అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన A2 అంటే <laughs> నెంబర్ 2 vijayasai reddy గారు గడిచిన ఒక 12 గంటల్లోగా జరుగుతున్న పరిణామాల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అంటే తెలుగు ప్రజలు, ప్రపంచం నలుమూలలు ఎక్కడ ఉన్న వాళ్ళైనా, ఒకవేళ మీరు వైఎస్ఆర్సిపి పార్టీ అభిమాని కాకపోతే వాళ్ళని మాత్రం పక్కన పెట్టిస్తే మిగిలిన వాళ్ళందరూ అసలు విజయసాయి గారు చెప్తున్నది ఏమాత్రమైనా నమ్ముతున్నారా, నమ్మట్లేదా, ఏమనుకుంటున్నారు అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నా వ్యక్తిగత అభిప్రాయం, విజయసాయి గారి రాజీనామా పత్రం రాజకీయాల నుంచి నేను చూసిన వెంటనే నేను పెద్ద పట్టించుకోలేదు. నాలాంటి కేటగిరీ కొంత పర్సంటేజ్ ఉంటారు. అంటే మా అభిప్రాయాల్ని మేము అంత తొందరగా మార్చుకోలేని వ్యక్తులు. ఆయన ఒక ఆర్థిక నేరస్తుడు. 2011లో వైఎస్ జగన్ గారి ఆస్తుల కేసులో ఆడిటర్గా బయటికి వచ్చిన ఆయన నా దృష్టిలో ఆర్థిక నేరస్తుడు మాత్రమే. ఆ తర్వాత నేను అక్కడి నుంచి మరి ఆయన ప్రస్థానం గురించి నాకు ఎలాంటి ఆసక్తి లేదు. నిన్న ఆయన చేసిన రిజిగ్నేషన్లో నాకు కామెడీగా అనిపించిన ఒకే ఒక అంశం, లేదా నన్ను ఆకట్టుకున్న అంశం, pawan kalyan గారితో నాకు చిరకాల స్నేహం ఉందంటే నక్కకి నాగలోకానికి స్నేహం ఏంటో అన్నది నాకు అర్థం కాలేదు. సరే, దాని గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. సో అది తప్పించి నేను మిగతా విషయం పట్టించుకోలేదు. సో నాలాంటి పర్సంటేజ్ పీపుల్ కొంతమంది మాత్రమే ఉంటారని నేను అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఈరోజు ఉదయం లెగిచాక రకరకాల ప్రజల అభిప్రాయాలు చూసేగా నాలాంటి ప్రజలే మొత్తం తెలుగు ప్రజలు, అంటే వైఎస్ఆర్సీపీ అభిమానులు కాని వాళ్ళందరూ ఉన్నారని నాకు అర్థమైపోయింది. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇందులో ఒక్కరు కూడా ఆయన వెళ్ళి వ్యవసాయం చేసుకుంటూ మిగతా జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతారు అనుకుంటున్న వాళ్ళు ప్రపంచం నలుమూలలా ఒక్కరు కూడా లేరు. ఒక్కరంటే ఒక్కరు. ఇది నిజంగా ఆశ్చర్యాన్ని, బాధని కలిగించింది నాకు. అంటే అసలు ఏమనుకుంటున్నారు ప్రధానంగా ప్రజలు అనంటే, ప్రధానంగా ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఆయన ఒక విధ్వంసం, అంటే ఆర్థిక నేరాలతో పాటు ఆయన విశాఖపట్నాన్ని చేసిన విధ్వంసాన్ని పదే పదే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే మీరు విశాఖపట్నం కానీ చూస్తే ఒక అందమైన ప్రదేశం. అక్కడ ఈ భూదందాల కల్చర్ అంత ఎక్కువగా ఎప్పుడు ఉండేది కాదు. దాన్ని విశాఖ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళకి అలవాటైనట్టు చేసిన వ్యక్తి మన vijayasai reddy గారు. ఈరోజు విశాఖపట్నం చుట్టుపక్కల, విశాఖపట్నంలో అంతా సాయిరెడ్డి గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ కుటుంబంకి సంబంధించి కానీ, లేదా ఆయన అనుయూయులుగా అంటే ఆయన దగ్గర చెంచాగాలుగా పనిచేసిన వాళ్ళందరి పేర్ల మీదగానే ఉంటుంది. సర్వే చేస్తే ఇది ఖచ్చితంగా బయటకు వచ్చే నిజం. నాకు తెలిసి విశాఖపట్నంలో ఈరోజు కావాలంటే మినీ దీపావళి కింద కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ఏదో నరకాసుర వధ జరిగినట్టుగా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుని మీరు ఆశ్చర్యపడడం అవసరం లేదు. ఎందుకంటే విశాఖపట్నం అనేది ఒక అందమైన సున్నితమైన ప్రదేశం. ప్రజలు చాలా సున్నితంగా వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకుంటూ బ్రతుకుతుంటారు. మా ఊరు బాగుంటుంది, మేము బాగుంటాం అన్న ఉద్దేశంలో. అలాంటి వాళ్ళని ఒకప్పుడు వైఎస్ విజయమ్మ గారు పోటీ చేసినా వాళ్ళు ఓటు వేయలేదు. ఎందుకంటే కడప కల్చర్ని, దందా కల్చర్ని ఇక్కడికి తీసుకొస్తారన్న ఒకే ఒక పాయింట్ మీద ఆవిడ ఓటు వేయలేదు. అలాంటి వాళ్ళకి మొత్తం దందానే జీవితం అన్నట్టు చేసిన ఒక వ్యక్తిగా ప్రజలందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఒక్కరు కూడా ఎలాంటి సింపతి కూడా లేదు. ఆయన తీసుకున్న నిర్ణయం ఆంధ్ర రాష్ట్రానికి ఏదో నరకోసర వధ జరిగి ఆంధ్ర రాష్ట్రం సుభిక్షమైన స్టేజ్కి వెళ్ళబోతుంది అన్న ఫీలింగ్లో చాలామంది శాతం ప్రజలు ఉన్నారు. అలాగే కొంతమంది ఒక బ్రాహ్మణ్ పూజారి గారు ఒక అతను ఉంటారు. ఆయన చేసిన వీడియో ఆయన ఏమంటున్నారంటే, మన కుంభమేళ గంగలో ముంచి తీసినా ఆయన పాపాలు పోవు, అలాంటి ఆయన గురించి మనం మాట్లాడడం ఏంటి, ఆయన్ని మనం నమ్మడం ఏంటి అన్నది వినిపిస్తున్న విమర్శ. ఇది ఇంకా చాలా బాధాకరమైన విషయం. ఇక న్యూస్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు అయితే ఇంకా ఏ రేంజ్లో అంటే ఇది ఎవరి ప్లాన్? ఇది జగన్ గారి ప్లానా, ఈయన ప్లానా, వీళ్ళిద్దరూ కలిపేసిన ప్లానా, లేదా బీజేపీతో కలిపేసిన ప్లానా, బీజేపీ వీళ్ళతో కలిసి ఆడిస్తున్న నాటకమా, రేపొద్దున్న ఆంధ్ర రాష్ట్రంలో పవర్ కోసం చేస్తున్న పనా, ఇలా రకరకాలుగా మాట్లాడుతున్న వాళ్ళే కానీ అయ్యో ఈ నిల్లి వ్యవసాయం చేసుకుంటాడే అన్నవాడు ఒక్కడు లేడు. ఇకపోతే ఆయన చెప్పిన ఇంకా కొంతమంది అంటే ప్రముఖ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఆయన ఛానల్లో ఒకటి ఆయన చెప్తుంది ఏంటంటే, ఆయన ఒక రక్తం మరిగిన పులి. ఈ అవినీతి ఇవన్నీ ఆయన పెట్టింది పేరు. ఎందుకంటే ఆయన చేసింది అది. ఆయన మనకు తెలిసిన 11-12 ఏళ్ళలో ఆయన మనకి ఈ అవినీతుల పరంగానే తెలుసు. ఈరోజు అది కాకినాడ పోర్ట్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. ఇది మరిగిన ఆయన వేరే పని చేయనే చేయలేరు. ఆయన ఇదే పని చేస్తారు, కాకపోతే డిఫరెంట్ వేలో చేస్తారు. ఆయన ఏం చేస్తారంటే ఆయన ఒక సొంత పేపర్ని, మీడియా హబ్ని పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అది పెట్టుకొని మళ్ళీ బీజేపీకి హెల్ప్ చేయాలా లేదా ఇంకెవరికైనా హెల్ప్ చేయాలా, ఇలా రకరకాల ప్లాన్లతో ఆయన ముందుకు వస్తారు. అంటే ఇప్పుడు చంద్రబాబు గారి కుటుంబంతో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, విభేదాలు ఏం లేవు, pawan kalyan నా చిరకాల మిత్రుడు అనడం వెనుక కారణాలు ఇది ఆయన చెప్తుంది. మీడియా హౌస్ పెట్టుకొని వచ్చి రేపొద్దున్న మీకు నేను ఇలా హెల్ప్ చేస్తాను, లేదా బీజేపీ ఆంధ్రాలో అధికారంలో రావడానికి నేను మీకు సహాయం చేస్తాను అన్న రకంగా ఆయన వస్తారే తప్పితే ఆయన వ్యవసాయం చేసుకుని ప్రశాంతంగా గడిపే మంచి మనస్తత్వం అన్ఫార్చునేట్లీ ఆయనకి దేవుడు ఇవ్వలేదు అన్నది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఇకపోతే pawan kalyan గారితో ఆయన సాన్నిహిత్యం కామెడీ గురించి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, నేను ముందే చెప్పాను నక్క నాగలోకం అని. అంటే ఇప్పటివరకు మనం సాయిరెడ్డి గారు వ్యవసాయం చేసుకుంటారన్న దాని గురించి వచ్చిన విమర్శలు విన్నాం. pawan kalyan గారిని కేవలం ఉప ముఖ్యమంత్రి పదవిలో నారా లోకేష్ గారిని, అంటే నారా లోకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి, అంటే తెలుగుదేశంలో ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఆయనదే, రేపొద్దున పెద్ద అయిన తర్వాత నెక్స్ట్ ఎవరంటే ఆయనే అంటారు. అలాంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రి చేయాలన్నా కూడా తెలుగుదేశం పార్టీకి ఆశ్చర్యం వేసింది ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకత చూసి. అంటే pawan kalyan గారి సరసన వేరే ఎవరిని నిలబెట్టడానికి కూడా ప్రజలు రెడీగా లేరు, ఆ మైండ్ సెట్ లేదు. ఆయన గొప్ప వ్యక్తి, ఆయన సరసన ఎవరు లేదు, ఆయన ఎక్కడున్నారో ఆయన అలా ఉండాలి అన్న ఫీలింగ్లో ఉన్నారు ప్రజలు. ఇది ఈ ఇద్దరి చిరకాల స్నేహితుల మధ్య ఉన్న కంపారిజన్. నిజంగా ఒకరు దేవుడు చేసుకుని, ఒకరు ఎంతో పుణ్యం చేసుకున్న అదృష్టవంతుడు, ఒకరు మీరు నా అభిప్రాయంతో ఏకీపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.